Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఒక పర్సన్ కమెంట్లో అడిగారు, మ్యారీడ్ అయి ఉండి లైక్ సింగిల్ ఉన్న పర్సన్స్, లైక్ Separation లో ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు, ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండి, సో అలాంటి పర్సన్ వాళ్ళకి ఒక న్యూ పర్సన్ మళ్ళీ వస్తారా, లేకపోతే న్యూ జాబ్ మళ్ళీ వస్తుందా అనేది ఒక వీడియో చేయమని చెప్పారు. సో దానికి వీడియో ఈరోజు ఏంటి అంటే, యాక్చువల్లీ ఇది మీరు మ్యారీడా, సింగిలా, Separation లో ఉన్నారా అని కాదు, మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీకు ఫ్యూచర్లో మీకు ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి మీ లైఫ్లో అనేది మనం ఏ వీడియో నుంచి అయినా చూడొచ్చు అనమాట. సో ఎస్పెషల్లీ వాళ్ళు మ్యారీడ్ అయ్యింది Separation లో ఉన్న వాళ్ళకి ఒక మళ్ళీ న్యూ పర్సన్ వస్తారా, లేదు అంటే న్యూ ఆపర్చునిటీస్ కెరియర్లో న్యూ జాబ్ అలా వస్తుందా అని అడిగారు. సో దానికోసం మనం వీడియో చూద్దాము. అండ్ అలాగే ఇది ఓన్లీ మ్యారీడ్ వాళ్ళకి, Separation లో ఉన్న వాళ్ళకే కాదండి, మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీకు ఒక న్యూ ఆపర్చునిటీస్ లైఫ్లో వస్తాయా లేదా అని కూడా మీరు చూడొచ్చు. ఓకేనా? సో Separation లో అంటే అది ఏ Separation అయినా అయి ఉండొచ్చు, మీరు మ్యారీడ్ అయ్యి సపరేట్ అయి ఉండొచ్చు, లేదా రిలేషన్షిప్లో Separation లో ఉండి ఉండొచ్చు. సో ఎవరైనా Separation లో ఉన్నారు, డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అంటే మీ లైఫ్లోకి ఇంకెవరైనా న్యూ పర్సన్ వస్తారా, న్యూ జాబ్ వస్తుందా అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఓకేనా? సో అదనమాట. I hope ఈ వీడియో మీకు మీరు అనుకున్న సొల్యూషన్స్ ఇస్తుందని అనుకుంటున్నాను. సో చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఎక్కడి వరకు అయితే రెజనేట్ అవుతుందో అక్కడి వరకే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేయండి. అండ్ అలాగే అట్లీస్ట్ 30 to 40% మీకు రెజనేట్ అయితే కనుక డెఫినెట్గా వీడియోని చూడండి. ఒకవేళ రెజనేట్ అవ్వట్లేదు అంటే కనుక స్కిప్ చేసేయచ్చు. ఓకే, సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కావాలి అనుకుంటే కాంటాక్ట్ చేయండి. ఓకేనా? అండ్ అలాగే ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో thank you so much and welcome to the channel అండి. ఛానల్లో వీడియోస్ చూసి మీకు ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ thank you so much for your support. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ కమెంట్లో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్పండి. Okay, so okay then let's get into the video without any further delay. So universe please tell me, viewers ఎవరైతే చూస్తున్నారో ఆ పర్సన్స్ లైఫ్లో న్యూ పర్సన్స్ వస్తారా అండ్ న్యూ జాబ్ ఆపర్చునిటీస్ వాళ్ళకి వస్తాయా అనేది చెప్పండి. Universe please tell me, new person, new job opportunities ఎవరైతే వ్యూవర్స్ వాచ్ చేస్తున్నారో వాళ్ళ లైఫ్లో న్యూ పర్సన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా చెప్పండి యూనివర్స్.
Excuse me. Six of Pentacles, Nine of Swords, Three of Wands and Two of Wands. Okay. So ఇక్కడ ఏంటి అంటే మీకు లైఫ్లో మీరు ఏదైతే బ్యాలెన్స్ రావాలి అనుకుంటున్నారో, ఏదైతే ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్, ఏదైతే ఒక బ్యాలెన్స్ మీకు లైఫ్లో రావాలి అనుకుంటున్నారో ఆ బ్యాలెన్స్ ఖచ్చితంగా వస్తుంది. Because equal give and take అనేది మీకు లైఫ్లో వస్తుంది. సో కాకపోతే ఇక్కడ ఏంటి అంటే మీకు ఏదైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఇప్పటి వరకు ఏదైతే డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యాయో, ఇన్ కేస్ మీరు మ్యారీడ్ అయి ఉండి Separation అయి ఉన్న వాళ్ళైతే మీకు మీ రిలేషన్షిప్లో ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో వాటి నుంచి మీరు లైక్ అంటే లైక్ బాగా ఆలోచించేసి బాధపడుతూ ఉండున్నట్టయితే అలా బాధపడకుండా ఉండండి. మీకు కావాల్సినంత స్టెబిలిటీ అంటే లైక్ మీరు ఒక పర్సన్కి ఇచ్చే పొజిషన్లోకి మీరు వెళ్ళబోతున్నారు అనమాట. అంటే మీరు ఇప్పటి వరకు ఒక పర్సన్ నుంచి మీరు ఏమైనా తీసుకొని ఉండుంటే కనుక మీరు ఏ స్టేజ్కి వెళ్తారు అంటే మీరు ఒక పర్సన్కి ఒక హెల్ప్ చేసే ఒక మంచి పొజిషన్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో కెరియర్ వైజ్గా మీకు ఒక స్టెబిలిటీ అయితే ఖచ్చితంగా వస్తుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు దానికోసం కష్టపడాలి. లైక్ మీరు ఒక ప్లాన్ చేసుకుంటూ ఎలా చేసుకుంటే నా లైఫ్ బాగుంటుంది అంటే ఇప్పుడు ఒక న్యూ ఆపర్చునిటీస్ రావాలి అనుకుంటున్నారు మీరు. సో న్యూ ఆపర్చునిటీస్ ఊరికే రావు కదా, దానికోసం మనం కూడా యాక్షన్ తీసుకోవాలి. సో ఏం యాక్షన్ తీసుకోవాలి, ఎలా యాక్షన్ తీసుకోవాలి అని మీరు ఒక యాక్షన్ ఓరియంటెడ్ జోన్లో మీరు ఆలోచించాలి అండ్ యాక్షన్స్ తీసుకోవాలి. తీసుకుంటే కనుక డెఫినెట్గా మీకు ఆపర్చునిటీస్ వస్తాయి అండ్ అలాగే ఒక స్టెబిలిటీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఓకేనా? చూద్దాం ఇంకా యూనివర్స్ ఏం చెప్తున్నారో మీకు. Universe, please tell me what are the other message for my collective who are being separated from their partner. వాళ్ళకి new opportunities, new persons మళ్ళీ తన లైఫ్లోకి ఎవరైనా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా యూనివర్స్ ప్లీజ్ చెప్పండి. Three of Swords, Eight of Pentacles and Knight of Wands and the Fool. Beautiful. So ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తున్నారు అంటే మీకు ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఇప్పటి వరకు ఉన్నాయో ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అన్నీ త్వరలోనే పోతున్నాయి. త్వరలోనే ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ నుంచి మీరు బయటకు వస్తారు అండ్ మీకు ఆపర్చునిటీస్ వస్తున్నాయి కెరియర్లో. సో దానికోసం మీరు కాన్సన్ట్రేట్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి అంటున్నారు. అండ్ అలాగే ఒక యాక్షన్ తీసుకోవాలి మీరు. మీకు ఒక ఆపర్చునిటీ మీ ముందుకు వస్తుంది అంటే మీరు ఒక యాక్షన్ తీసుకోవాలి ఖచ్చితంగా. తీసుకుంటేనే మీకు ఒక స్టెబిలిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది. అండ్ అలాగే The ఫూల్తో మీకు ఒక న్యూ బిగినింగ్స్ కూడా రాబోతున్నాయి. ఒక న్యూ పర్సన్ వస్తారా అంటే ఖచ్చితంగా వస్తారండి. సో న్యూ పర్సన్ వచ్చినప్పుడు మీరు స్టెబుల్గా ఉండకుండా, లైక్ స్టాగ్నెంట్గా ఉండకుండా మీరు ఒక యాక్షన్ తీసుకోవాలి. సో ఆ పర్సన్ వస్తారా అంటే వస్తారు, ఎస్ ఖచ్చితంగా వస్తారు. అండ్ అలాగే కెరియర్లో మీకు న్యూ ఆపర్చునిటీస్ వస్తాయంటే వస్తాయి, because stability కార్డే వచ్చింది ఫస్ట్ కార్డే. సో ఆ స్టెబిలిటీ కార్డ్ అంటేనే మీకు ఎప్పుడు స్టెబిలిటీ వస్తుంది? ఒక న్యూ ఆపర్చునిటీ మీ దగ్గరకు వస్తేనే కదా ఒక స్టెబిలిటీ వచ్చేది. సో మీకు న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి అండ్ అలాగే న్యూ బిగినింగ్స్ కూడా వస్తున్నాయి. ఒక న్యూ పర్సన్ మీకు ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈ న్యూ పర్సన్ ఎలా ఉంటారంటే చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. తను ఎలాంటి రిస్క్ అయినా తీసుకునే క్యారెక్టరిస్టిక్స్ ఉన్న పర్సన్ కూడా. సో ఆ మెసేజ్ కూడా వస్తుంది యూనివర్స్ నుంచి. సో ఇప్పటివరకైతే మీకు ఏ లైఫ్లో ఏదైతే సిచ్యువేషన్స్ మీకు ఉన్నాయో ఆ సిచ్యువేషన్స్ని పక్కన పెట్టేసి మీరు మీ కెరియర్ మీద, మీ లైఫ్ మీద ఫోకస్ చేయండి, హార్డ్ వర్క్ చేయండి. సో that మీరు అనుకున్న స్టేజ్కి మీరు రీచ్ అవుతారు. సో మీరు ఒక యాక్షన్ ఓరియంటెడ్గా ఉండాలన్నమాట. మీరు ఒక కెరియర్లో మంచి పొజిషన్కి వెళ్ళాలి అంటే దానికి రిలేటెడ్ యాక్షన్ తీసుకోవాలి. అండ్ అలాగే మీకు ఒక పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అంటే వాళ్ళు వస్తున్నప్పుడు మీరు ఒక యాక్షన్ ముందుకు తీసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉండాలి. అది కెరియర్లో అయినా రిలేషన్షిప్లో అయినా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి. సో మీరు అడిగిన క్వశ్చన్స్కి మీకు ఒక న్యూ పర్సన్ వస్తున్నారా అంటే ఎస్ వస్తున్నారు. అండ్ అలాగే న్యూ ఆపర్చునిటీస్ కూడా మీకు వస్తున్నాయి. ఓకే, సో ఇంకా చూద్దాం యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. Universe please tell me universe, what are the other messages you want to give my collectives. ఇంకా ఏం మెసేజ్ చెప్పాలి అనుకుంటున్నారు యూనివర్స్ మీరు మా పర్సన్ కోసం? Please tell me universe, what are the other message you want to give. ఇంకా ఏం మెసేజ్ చెప్తారు యూనివర్స్? ఇంకా what are the other message you want to give? King of Pentacles, the Magician, Two of Cups and Nine of Pentacles. Beautiful, beautiful అండి. సో ఇక్కడ మీకు ఏదైతే మీరు అబండెన్స్ కోరుకుంటున్నారో, మీ లైఫ్లో ఏదైతే గ్రోత్ కావాలి, మీ క్వశ్చనే ఏంటంటే ఇక్కడ మీకు ఒక పర్సన్, ఒక న్యూ పర్సన్ మీకు కావాలి, ఒక న్యూ స్టెబిలిటీ మీకు లైఫ్లో రావాలి, రైట్? సో ఇక్కడ మీకు న్యూ స్టెబిలిటీ వస్తుంది, చాలా గ్రోత్ ఉండిపోతుంది మీ లైఫ్లో. అది కెరియర్ వైజ్ అంటారా, రిలేషన్షిప్ వైజ్ అంటారా, ఎందుట్లో అయినా కూడా మీకు ఒక న్యూ ఆపర్చునిటీస్, న్యూ గ్రోత్ అనేది అయితే వస్తుంది. అండ్ మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో ఆ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా వర్క్ అవుతున్నాయి. So keep continuing those manifestation. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ మేనిఫెస్టేషన్స్ని అలానే ఉండనివ్వండి. డెఫినెట్గా మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా జరగబోతున్నాయి చాలా త్వరలో. Because మీరు అనుకున్న పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీ లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది. Because మీరు ఎవరి కోసం అయితే వెయిట్ చేస్తున్నారో ఒక పర్సన్ గురించి, ఆ సోల్మేట్ మిమ్మల్ని మీట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఒక న్యూ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. మీ లవ్ రిలేషన్షిప్ అనేది ఒక ఫ్రెష్గా మంచి స్టార్ట్ చూడబోతున్నారు అనమాట. సో ఆ పర్సన్ వస్తారు, మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్స్ అనేవి జరుగుతాయి. అండ్ అలాగే కెరియర్ వైజ్లో మీకు చాలా చాలా స్టెబిలిటీ వస్తుందండి. మీరు ఒక ఇండిపెండెంట్ పొజిషన్లోకి వెళ్తారు. Lot of stability will be coming to you. అంటే మీరు ఎలా అంటే ఒక ఇండివిజువల్ పర్సన్ లాగా మీ గ్రోత్ని మీరే చేసుకుంటారనమాట. సో ఇక్కడ ఆల్రెడీ నేను చెప్పాను మీరు హార్డ్ వర్క్ చేయాలి అని. సో మీరు హార్డ్ వర్క్ చేయడం వల్ల మీరు ఒక మంచి పొజిషన్కి వెళ్తారు. మీకు స్టెబిలిటీ అయితే ఖచ్చితంగా వస్తుంది. అండ్ మిమ్మల్ని చూసి అందరూ అప్రిషియేట్ చేస్తారనమాట. ఈ పర్సన్ ఎంత టాలెంటెడ్, ఎంత అబండెన్స్ ఉన్న పర్సన్, ఎంత గ్రోత్ ఉంది ఈ పర్సన్కి అని చెప్పి మీ లైఫ్ మీరు అనుకున్న విధంగా చేంజెస్ అవ్వబోతున్నాయని యూనివర్స్ చెప్తున్నారు. సో మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా జరగబోతున్నాయి. ఓకేనా? సో బ్యూటిఫుల్ అండి. రియలీ it's like outcome చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీరు ఏదైతే కోరుకుంటున్నారో న్యూ పర్సన్ వస్తున్నారు అండ్ అలాగే న్యూ అబండెన్స్ అనేది మీ జాబ్లో మీ కెరియర్లో రాబోతుంది. ఓకేనా? సో ఇంకా చూద్దాం యూనివర్స్ నుంచి మరి మీకు ఏం గైడెన్స్ ఉంది ఈ సిచ్యువేషన్స్లో అని చెప్పి. Universe please tell me what is the guidance for my collective for their life. Please tell the guidance, universe. Please tell me the guidance. The Chariot. Very nice, very nice. Queen of Wands. Beautiful అండి. సో ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే మీరు చాలా చాలా ఫోకస్డ్గా ఉండాలి. మీ కెరియర్లో కానీ మీ రిలేషన్షిప్లో కానీ ఎంటైర్ మీ లైఫ్లో చాలా ఫోకస్డ్గా ఉండాలి. మీరు అనుకున్న సక్సెస్ మీ దగ్గరకు వస్తుంది. సో ఆ సక్సెస్ రావాలంటే మీరు ఒక యాక్షన్ జోన్లో ఉండాలి, మీరు ముందుకు వెళ్ళాలి. అండ్ ఆల్సో ఇంకొక మెసేజ్ నాకు ఏమొస్తుందంటే మీరు ఒకవేళ కెరియర్ వైజ్ ఇక్కడ నుంచి వేరే సిటీ కానీ వేరే స్టేట్ కానీ మూవ్ అవ్వాలి అనుకుంటే ఆపర్చునిటీస్ కూడా వస్తున్నాయి. అండ్ అలాగే మీరు ప్రమోషన్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ లైఫ్లో అంటే ప్రమోషన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ హైలీ కనిపిస్తున్నాయి. సో ఏంటి అంటే యూనివర్స్ మీకు ఇచ్చే guidance, you have to be very strong and very focus. చాలా ఫోకస్డ్గా ఉండాలి అండ్ యాక్షన్ తీసుకోవాలి. మీ సక్సెస్ మీ దగ్గరికి రాబోతుంది. అండ్ అలాగే ఒక బ్యాలెన్స్ అనేది మీ లైఫ్లో వస్తుంది. మీరు బ్యాలెన్స్గా ఉండాలి అండ్ ఆల్సో హార్డ్ వర్క్ చేయాలి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకే, సో బ్యూటిఫుల్ అండి. ఇది వచ్చేసి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు ఈ వీడియో రెజనేట్ అయింది అని, సో that ఇంకొక పర్సన్కి కూడా అర్థమవుతుంది అండ్ మీరు వేరే వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఓకేనా? సో అదనమాట. అండ్ ఆల్సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నాకు కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings. And that's all అండి. That's all for this video. And మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Thank you so much for watching this video till the end. Until then take care, bye and నమస్తే.